జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ముందుగా ఈరోజు మకర సంక్రాంతి శుభాకాంక్షలు, శుభాశిష్యులు. ఈరోజు నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృత సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, పుష్యమాసం, సోమవారం. తేదీ 15వ తారీఖు 1 నెల 2024 సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:51, సూర్యాస్తమయం సాయంత్రం 5:54. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష పంచమి. పంచమి రేపు 2:18 ఏం వరకు, తదుపరి షష్ఠి. నక్షత్రం శతభిష నక్షత్రము ఈరోజు 8:08 ఏం వరకు, తదుపరి పూర్వభాద్ర నక్షత్రం. వర్జము ఈరోజు 2:01 PM నుండి 3:29 PM వరకు. చంద్రరాశి కుంభరాశి. దుర్ముహూర్తము 12:44 PM నుండి 1:27 PM వరకు, మరియు 2:57 PM నుండి 3:41 PM వరకు. రాహుకాలము 8:14 AM నుండి 9:36 AM వరకు. అమృత గడియలు ఈరోజు 10:50 PM నుండి రేపు 12:18 AM వరకు. యోగము వ్యతిపాత యోగం ఈరోజు 2:40 AM వరకు, తదుపరి వరియాని యోగము. కరణము పిష్టికరణం ఈరోజు 5 గంటల AM వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా శతభిష నక్షత్రం మూడో పాదము ఈరోజు 2:40 AM వరకు, శతభిష నక్షత్రం నాలుగో పాదం ఈరోజు 8:08 AM వరకు, పూర్వభాద్ర ఒకటో పాదం ఈరోజు 1:37 PM వరకు, పూర్వభాద్ర రెండో పాదం ఈరోజు 7:07 PM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయములు అంటే ఈరోజు ధనుసు రాశిలో సూర్యుడు ధనుసు నుంచి మకరానికి వస్తుందన్నమాట. అంటే మనకు మధ్యాహ్నం ఉదయానికి ముందు ఉదయాత్పూర్వంకు సూర్యోదయానికి ఉన్నటువంటిది మనం తీసుకుంటాం. కానీ యాక్చువల్గా ఈరోజు మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తుంది అనమాట. అశుభ సమయంలో గుళిక కాలము 1:45 PM నుండి 3:08 PM వరకు. యమగండ కాలము 10:59 AM నుండి 12:22 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 9:59 AM, చంద్రాస్తమం 10:40 PM. దిన ప్రమాణం 11:03, అభిజిత్ సమయము 12:22 PM. రాత్రి ప్రమాణం 12:57. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము, భూమిశోమం, ఉమావతి బుధ, శివాసం, కైలాసం, గౌరవం, ఆనందము. అంటే కైలాసంలో ఉన్నటువంటి శివుడు ఉన్నట్టయితే ఆ రోజు చాలా గౌరవం పనులు జరుగుతుంటే ఆరాధించడం వలన మంచి జరుగుతుంది. ప్రయాణాలకు దిశ శూల తూర్పు దిశ. మరి సుమారు తూర్పు దిశలో ప్రయాణించుకుంటూ ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి పాలు తాగి బయటకు వెళ్ళాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. మనకి ఇక్కడ తారాబలం చంద్రబలం అనేది 8:08 ఉన్నటువంటి తారాబలం ఉదయం. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార కనుక పెద్ద ఫలితాలు ఇవ్వదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమిత్ర తార, అనుకున్న పనులు జరిగే అవకాశం చాలా మంచిది. పుష్యమరాజు ఉత్తరభద్ర వారికి మిత్రతార చాలా మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార అవుతుంది కనుక మంచిది కాదు. అశ్విని మకముల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యేక తార కనుక మంచిది కాదు. వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార కనుక ప్రయాణాలకు చికిత్సలకు చాలా మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార కనుక విపత్తులు కలిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార కనుక వ్యాపార లావాదేవీలు, ఆర్థికమైనటువంటి విషయాలన్నీ కూడా ట్రాన్సాక్షన్ జరుపుకోవచ్చును, చాలా మంచిది. తర్వాత ఈ యొక్క 6:11 AM రేపటి వరకు కూడా ఉన్నటువంటి తారాబలం వల్ల పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమానరాజు ఉత్తరభద్ర వారికి పరమిత్ర తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకా మూల వారికి నైదన తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సాధన తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార చాలా మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్యతుల, ధనస్సు, మకర మరియు కుంభరాశి వారి చంద్రబలం ఉంది. కర్కటక రాశి వారికి అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి బలం కలిగిన రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకర మరియు కుంభరాశుల వారి చంద్రబలం కూడా ఉంది. మరి కర్కటక రాశి వారికి అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యాలు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మిథున రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణం ధరించుట మంచిది కాదు. మరి నూతన కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, నూతన గృహప్రవేశం చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ. మరోసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఆరోగ్యానికి సంబంధించినటువంటి శక్తిని ఇచ్చేటువంటి సూర్య భగవానుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని. జై కాళీ.